MPJ న్యూస్కి స్వాగతం. వైద్యం వికటించి మహిళా మృతి. పిడుగురాళ్ల పట్టణంలోని విజయ నర్సింగ్ హోమ్ వద్ద బంధువుల ఆందోళన. హాస్పిటల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి. మృతురాలి బంధువులు హాస్పిటల్ వద్దకు భారీగా చేరుకోవడంతో పరారైన డాక్టర్, వైద్య సిబ్బంది. రాజుపాలెం మండలం పెద్దనమలపురి గ్రామానికి చెందిన ఉప్పతల సాక్షిత ముప్పై మూడు సంవత్సరాలు పురుగు ముట్టిందని సో శనివారం తెల్లవారుజామున విజయ నర్సింగ్ హోంలో జాయిన్ చేశారు. డాక్టర్ ఫణికుమార్ ఆధ్వర్యంలో వైద్యం అందిస్తున్నారు. ఆదివారం సాయంత్రం మృతి చెందిందని బంధువులు హాస్పిటల్ వద్ద ఆందోళన చేస్తున్నారు. మృతురాలకు భర్త, ఇద్దరు మగపిల్లలున్నారని బంధువులు తెలిపారు. హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యంతోనే మృతి చెందిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కోసం వస్తే పాము కరిచి మూడు రోజులు అయింది. మూడు రోజులు మెడిసిన్ ఇచ్చాడు, బాగానే ఉంది. మామూలు మెడిసిన్ కోసం వచ్చింది. ఇవాళ కలిసింది అనుకోని చెప్పేసి కొత్త ఇంజక్షన్ చేసింది. మామూలు తెలియకుండా అమ్మాయి చనిపోయింది. చచ్చిపోయిన తర్వాత వాళ్ళు లేరు, ఎవరో సుబ్బారావు వ్యక్తి లేడు.
వాడిని కానీ ఆ కంపౌండర్లు కానీ ఏమన్నా రమ్మనండి.
ఇందులో పోలీసు కుట్ర, రాజకీయ కుట్ర మొత్తం ఉంది.
అది లేదా కుక్కలే తెచ్చి పడేపిద్దాం మొత్తం పైనుంచి కిందకి.
అందరూ బయటకు రావాలి.
మీ అమ్మాయి ఏం చేస్తుందండి?
నర్సింగ్
నర్సింగ్ ఎక్కడ?
స్నేహ హాస్పిటల్, మన ఉన్న హాస్పిటల్ రెండు చేసింది.
ఆ, ఆ. మీరేమవుతారు అమ్మాయికి?
నేను కూతురు, నా కూతురే అంటే నాకు కూతురు అంతే.
ఆ, Okay okay.
అది.